హైదరాబాద్లో ఓఆర్ఆర్కి అతి దగ్గరలో గేటెడ్ కమ్యూనిటీలో నలభై ఐదు లక్షలకే విత్ ఇంటీరియర్స్తో ఫ్లాట్ అందిస్తుంది తెరామోర్ స్థిర. సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్, ఐడిఏ బొల్లారం, మియాపూర్, మల్లంపేటకి పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపే తెరామోర్ స్థిర మీకు అందుబాటులో ఉంది. జేబీఎస్ నుంచి షామీర్పేటకి అతి తొందరలో మెట్రో రైలు. తెరామోర్ స్థిరాకి అతి దగ్గరలో Kandlakoya I T park, Genome Valley research centre. Terramor స్థిరాలో ten ninety square feet flat కొన్న వాళ్ళకి అరవై గజాల అన్డివైడెడ్ షేర్. తెరామోర్ ప్రాముఖ్యత ఎగ్జిట్ సెవెన్ దిగ్గానే షామీర్పేటలో మీకు రెండు నిమిషాలలో availability. Hi hello, welcome to Suman T V. నేను మీ రోషన్. ప్రజెంట్ నేను తెరామోర్ స్థిర, సో గేటెడ్ కమ్యూనిటీ అనమాట, ఆ షూట్ కోసం వెళ్తున్నాను. సో వాస్తవంగా చెప్పాలంటే మనం ఓఆర్ఆర్ ఎక్కిన తర్వాత మీరు ఎక్కడ చూసినా కానీ minimum one and half C R two C R లేనిదే ఈ రోజు గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫ్లాట్ లేదు. ట్రిపుల్ బెడ్రూమ్ అయితే మినిమం వన్ అండ్ హాఫ్ నుంచి టూ సిఆర్ ఉందన్నమాట. ఇంకా టూ ఫైవ్ త్రీ కూడా ఉన్నాయి అనమాట కొన్ని అపార్ట్మెంట్స్. బట్ తెరామోర్ స్థిరలో మీకు కేవలం నలభై ఐదు లక్షలకు మాత్రమే గేటెడ్ కమ్యూనిటీలో చాలా స్పేసియస్ అండ్ వెంటిలేటెడ్ ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఒకసారి వెళ్ళి చూద్దాం. ఈ రోజు నేను గచ్చిబౌలి ఎక్కాను అనమాట. గచ్చిబౌలి ఎక్కిన తర్వాత తెరామోర్ స్థిరాకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంతే. అండ్ మల్లంపేట అండ్ ఐడిఏ బొల్లారం, ఇక్కడ చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఏరియా అంతా కూడా ఫార్మా ఇండస్ట్రీస్ ఎక్కువ ఉంటాయి. సో పొల్యూషన్ ఎక్కువ, ఈవెన్ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూటెడ్ వాటరే ఉంటుందని చెప్పేసి చాలా మంది చెప్పారు. బట్ ఇలాంటి ప్లేసెస్లోనే దాదాపు కోట్లు కోట్లు పలుకుతున్న గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్ కేవలం తెరామోర్ స్థిర వాళ్ళు అందరినీ మైండ్లో పెట్టుకొని చాలా తక్కువ ప్రైస్కి స్టార్ట్ చేశారనమాట. అండ్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి అంటే తర్వాత eleven hundred, twelve fifty, fourteen hundred, sixteen fifty ranges కూడా ఉన్నాయని చెప్పారు స్పేసెస్. ఒకసారి తెరామోర్ స్థిరాకి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడి నుంచి కరెక్ట్గా బాచుపల్లి అండ్ ఐడిఏ బొల్లారం, మల్లంపేట, ఇక్కడ నుంచి కూడా మీకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆ ఎగ్జిట్ దిగ్గానే, ఎగ్జిట్ దిగిన టూ మినిట్స్లోనే మీకు తెరామోర్ స్థిర అనేది ఇక్కడ ఓఆర్ఆర్ కనిపిస్తుంది అనమాట. ఒకసారి వెళ్ళి విజిట్ చేద్దాం ప్లీజ్.
ఎగ్జాక్ట్గా నేను అక్కడెక్కడ మల్లంపేట ఎగ్జిట్ ఫైవ్ దగ్గర చెప్పాను. నేను ఫిఫ్టీన్ మినిట్స్ అనుకున్నాను, ఫిఫ్టీన్ మినిట్స్ కాదు, ఇక్కడికి లెవెన్ మినిట్స్లో వచ్చాను అనమాట షామీర్పేట. ఇంకొకటి ఏంటంటే మనకి
జేబీఎస్ నుంచి షామీర్పేట్.
మెట్రో రైలు కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. మెట్రో ఒకసారి స్టార్ట్ అయిపోయిందంటే మీరు హార్డ్లీ ఎంజీబీఎస్లో మీరు మెట్రో ఎక్కినా కానీ మీ ఇంటికి అంటే షామీర్పేటలో ఉన్న ఈ తెరామోర్ స్థిరాకు కూడా విత్ ఇన్ థర్టీ మినిట్స్లో వచ్చేయచ్చు అనమాట. అంటే ముప్పై నిమిషాల్లో వచ్చేయచ్చు. కార్ అక్కర్లేదు అండ్ కోట్లు కోట్లు పెట్టిన అవసరం లేదు, లక్షల్లో ఇల్లును సొంతం చేసుకోవచ్చు. సో మీకు మీకు అటు నుంచి వస్తే ఆ రోడ్డు, ఇటు నుంచి వస్తే ఈ రోడ్డు, జస్ట్ ఇలా లోపలికి వెళ్ళిపోతే మీకు అక్కడ కనపడుతున్నాయి చూడండి మెయిన్ రోడ్డుకి అక్కడ కనిపిస్తుంది కదా, అదే తెరామోర్ స్థిర అనమాట. ఫైనల్గా తెరామోర్ స్థిర దగ్గరికి వచ్చేసాము. సో ఇది ఇక్కడ సేల్స్ ఆఫీస్ అనుకుంటా. సో స్థిర తెరామోర్ స్థిర గురించి అండ్ మనకు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు తెరామోర్ మేనేజింగ్ డైరెక్టర్ శరత్ గారు. హాయ్ శరత్ గారు.
Roshan, welcome.
So first of all congratulations and wish you good luck, all the best.
Thank you.
ఎందుకంటే ఇవాళ రేపు ఎక్కడ చూసినా కానీ గేటెడ్ కమ్యూనిటీలో కోట్లు కోట్లు చెప్తున్నారు. స్టార్టింగ్ లోపలికి వెళ్దామంటేనే భయం వేస్తుంది అనమాట. Two lakhs three lakhs salary తెచ్చుకునే IT employee కూడా అన్ని కోట్లు పెట్టి కొనాలా, ఏమవుతుందో ఈ IT ప్రపంచం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము, ఈఎంఐ కట్టుకోకపోతే ఏంటి అనుకునే టైంలో తెరామోర్ స్థిర నిజంగా చాలా తక్కువ ప్రైస్కి, సో చాలా మంచి స్పేస్తో చెప్పాలంటే spacious, at the same time ventilation కూడా చాలా బాగుంది. అది ఓఆర్ఆర్కి ఒక టూ మినిట్స్ కనెక్షన్ అండ్ ఇటు నుంచి వచ్చే వాళ్ళకి కూడా చాలా తక్కువ, కొంపల్లి కానీ అండ్ మేడ్చల్ కానీ సుచిత్ర కానీ ఇటు ఇటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఒక twenty twenty five minutes half an hour లోపే రావచ్చు అనమాట. అండ్ దానికన్నా బిఫోర్ లోపలికి వెళ్ళి అసలుకి ఇప్పటి వరకు గేటెడ్ కమ్యూనిటీ జరుగుతుంది కాబట్టి దాని స్టేటస్ ఏంటో ఒకసారి చూసి లోపలికి వెళ్దాం.
ఇదంతా మీరు చూస్తున్నారంటే it was less than twelve months progress that we have done.
Okay
So ఇందాక మీరు అన్నారు కదా తక్కువ ప్రైస్, దాంట్లో చిన్న కరెక్షన్, తక్కువ కంటే what we say మంచి ప్రైస్.
ఓకే మంచి ప్రైస్. సో డెఫినెట్గా ఇవాళ కొనే ప్రతి కస్టమర్ కూడా ఇంట్లో ట్యాప్ ఏం వేస్తున్నాడు కూడా, ఏ బ్రాండ్ వేస్తున్నారు కూడా అడుగుతున్నారు.
కరెక్ట్.
సో ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మనం ఏ కమ్యూనిటీకి వెళ్ళినా కానీ కోట్లకైతే తక్కువ ఎక్కడ చెప్పట్లేదు కాబట్టి సో మీరు ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు?
క్వాలిటీ వైజ్ మనం ఏది ఉన్నా కానీ we have opted for only branded products.
Okay
అంటే విత్ కంపెనీస్ ఇప్పుడు మన C P Sanitary and other where we use Asian lifts, మీ కింద చెప్పినట్టు we use Thyssenkrupp. So cement, R M C అన్నిట్లలో కూడా we have a thorough testing process.
okay
So we don't just pick up something అంటే ఎవరు తక్కువకి ఇచ్చారనేది అని కాకుండా. అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూస్తే మన ఎస్టీపీ ఉంది, sewage treatment plant.
okay
So దీంట్లో there are the technology that we're using today is blue drop technology అని. It is like ఈరోజు పెట్టడానికి మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది, but over a period of time కస్టమర్కి చాలా లో మెయింటెనెన్స్ ఉంటుంది. Why are we doing this is very simple. We don't want to treat this industry as a product industry. ఈరోజు మీరు know you know customer is unforgiving. అంటే మీరు తొంభై తొమ్మిది కరెక్ట్గా డెలివర్ చేసిన, చెప్పిన ఒక్కటి సరిగ్గా డెలివర్ చేయకపోతే they are not they are not going to forgive you, because home is a dream for us, it is a business. So there is ఎమోషన్కి ఎకనామిక్స్కి ఒక చిన్న లైన్ ఉంది.
Okay.
So we come we're all people who have grown our journey from buying a two B H K house. So నాకు తెలుసు ఎక్కడ ఏం చేయాలి or where we don't want to compromise. So we want to treat it as a service industry. If I use any low quality, ఈ రోజు బయటపడిపోవచ్చు, బట్ సంవత్సరంలో దొరికిపోతుంది. సో అందుకే ఎక్కడ కూడా మీరు అంటే though it's small project, be it in our marketing office, be it safety standards that we use or technicalities that we use, ఎక్కడ కూడా మన కాంప్రమైజ్ లేదు.
Okay సో ఇది మొత్తం total five acres.
Five acres
Okay. కంప్లీట్గా blocks almost ready to move కొన్ని ఉన్నాయి అన్నమాట, majority.
majority seventy percent B and C blocks, which is అంటే సెవెంటీ పర్సెంట్ ఫ్లాట్స్ దగ్గరకు వచ్చాయి, ఫినిషింగ్ స్టార్ట్ చేసి
Okay okay okay. సో ఇది కూడా బాగా స్పేస్ ఇచ్చారండి చాలా వరకు. అన్ని ఇది ఇక్కడికి వచ్చేసినాయి ఇప్పుడు సిటీలో ఆల్మోస్ట్.
సెవెంటీ
అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు బాగా నచ్చింది, ఎవ్రీ ఫోర్ ఫ్లాట్స్కి ఒక లిఫ్ట్.
అవును,
సో లిఫ్ట్ కూడా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది.
అయిపోవచ్చు,
ఓకే. సో మళ్ళీ అక్కడ ఫోర్ ఫ్లాట్స్కి మళ్ళీ ఒక లిఫ్ట్.
ఒక లిఫ్ట్
ఓకే. సో అప్పుడు ఇబ్బంది ఉండదు అసలు.
ఇబ్బంది. ఇక ఫైవ్ ఫ్లోర్సే అయినా కానీ ప్రతి ఫోర్ ఫ్లోర్స్కి ఒక లిఫ్ట్.
అది కూడా ఫైవ్ ఫ్లోర్సే. గ్రేట్. మోడల్ ఫ్లాట్ రెడీగా ఉంది కదా, సో ఒకసారి మోడల్ ఫ్లాట్ కూడా చూద్దాం, ఒక ఐడియా వస్తుంది డెఫినెట్గా కస్టమర్కి.
మరి
రాగానే లావిష్గా వచ్చారు హాల్ కూడా. సో ఎల్ షేప్ నీట్గా సోఫా సెట్ వేసుకోవచ్చు. సో టీవీ యూనిట్ ఇక్కడ వచ్చేసింది, చిన్న పార్టీషన్.
మీరు చూశాక చెప్పండి ఇది ఎంత స్క్వేర్ ఫీట్ అపార్ట్మెంట్ ఉంటుందో.
ఇదా?
Please take a guess, then I tell you our U S P ఎందుకు అడిగాను అని.
ఓ ఓ డెఫినెట్గా. సో రాగానే మీకు కనిపిస్తుంది చాలా లావిష్గా హాల్ వచ్చింది. అండ్ ఒక పది మంది గెస్ట్ వచ్చినా హ్యాపీగా కూర్చోవచ్చు. అండ్ ఇక్కడ డైనింగ్ ఏరియా కూడా హాల్ కన్నా ఎక్కువ ఇచ్చారు చూడండి, హాల్ కన్నా ఎక్కువ వచ్చేసింది. ఆల్మోస్ట్ హాల్ ఒక ఫార్టీ థర్టీ థర్టీ ఫైవ్ feet వరకు ఉండేటట్టు ఉంది. సో ఇది మనకి డైనింగ్ ఏరియా. సో హ్యాపీగా ఇక్కడ సిక్స్ సీటర్ కూడా వేసుకోవచ్చు అనమాట మనం. సో సిక్స్ సీటర్ వేసుకున్నా కానీ మనకి మిడిల్లో చాలా గ్యాప్ వస్తుంది మళ్ళీ. సో ఇక్కడ ఎక్కడా కూడా మనకి క్లమ్సీ అనిపించదు. రాగానే open kitchen. So open kitchen చూడండి. సో మొత్తం ఇంటీరియర్స్తో చేసింది ఫ్లాట్ అంతా కూడా.
చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ఫ్లాట్ అయితే. And open kitchen, so as యూజువల్గా. అండ్ చిన్న దేవుడు మందిరం ఇక్కడే పెట్టేశారు. అంటే మనకు కావాలంటే పెట్టుకోవచ్చు ఒక చిన్న.
అక్కడ ఆప్షన్ ఉంది. సో వాస్తు పాయింట్ ఆఫ్ వ్యూలో first best place, second best place.
Okay okay.
So అక్కడ కూడా ఆప్షన్ ఉంది ఫర్
సో ఇక్కడ కూడా మనకు ఆప్షన్ కావాలంటే ఒక చిన్న రూ పెట్టేసుకోవచ్చు, చిన్న రూమ్ లాగా.
చేయొచ్చు.
ఓకే
మనం ఇంటీరియర్స్ కూడా ఎలా చేయించామంటే, ఈ ఫ్లాట్ సే ఎక్స్ ప్రైస్ ఉంటే customer ten percent less than ten percent of the cost of the ఫ్లాట్లో ఇంటీరియర్స్ అయ్యేలా.
okay
So we have an in house interior team also.
okay.
So what we can also give a interiors కూడా ఉంది.
Oh, in house interiors కూడా ఉంది తెరమోర్కే.
సో ఏమవుతుందంటే సి ఇంటీరియర్లో వాడే మెటీరియల్ని బట్టి అంటే customers don't have peace of mind.
ఓకే okay
ఇప్పుడు నేను వారంటీ ఇచ్చాను అనుకోండి, నేను గోడల వరకే కాదు, even for your cupboards and other things we give you warranty, because we want to be end to end sponsor to this or end to end solution.
okay okay
అంటే మొత్తం మీకు ఇల్లు కొన్నారంటే పీస్ ఆఫ్ మైండ్ కంప్లీట్గా మేము ఇచ్చేలాగా ఉండాలి.
ఓకే
ఒక పదేళ్ళు మీకు ఏ ఏ కబోర్డ్ పాడైనా ఏమైనా we are there.
okay. Oh ten years.
Ten years అంటే జనరలీ that is అంత మ్యానుఫ్యాక్చర్ ఇస్తారు మనకు వారంటీ.
సో ఏంటంటే వుడ్ ఏం వాడతారు ఇది?
యూవీ ప్లై అండి.
U V ply. Okay okay. So super. వీళ్ళదే in in house interiors కూడా ఉంది. ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఎక్కడా కూడా మళ్ళీ ఇంటీరియర్స్ కోసం వెతకాల్సిన పనే లేదు. తెరామోరు వాళ్ళకి ఒక మాట చెప్పేస్తే మాకు ఇంటీరియర్స్తో ఇచ్చేయండి సార్ అంటే చాలన్నమాట. ఒక వన్ మంత్ టైం ఇచ్చేస్తే నీట్గా ఇంటీరియర్స్తో కూడా ఇచ్చేస్తారు. సేమ్ ఇదే మీకు ఇదే కాన్సెప్ట్ కావాలంటే కూడా ఇదే కాన్సెప్ట్, లేదు మాకు డిఫరెంట్గా ప్లాన్స్ ఉన్నాయంటే కూడా మళ్ళీ అది చెప్పినా కానీ ఇచ్చేస్తారు అనమాట. సో ఇది మాస్టర్ బెడ్రూమా సార్?
అవును, ఇది master bedroom with attach bathroom,
yeah, ఒకసారి మీరు లోపలికి వెళ్ళొచ్చు. కబోర్డ్స్ అయితే చాలా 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 మంచి క్వాలిటీ. సీలింగ్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా. సో డోర్స్ ఏం వాడారండి? డోర్స్ చాలా బాగున్నాయి.
solid wood mango wood doors, so with machine embossing
okay, మీరు ఇక్కడ చూడొచ్చు. So door set. So even ఇలాంటి బెడ్రూమ్స్కి ఇచ్చే ఈ లాక్స్ కూడా బ్రాండెడ్ ఇచ్చేస్తున్నారు అనమాట. అండ్ డోర్స్ కూడా చాలా quality, premium. At the same time మీరు కొంచెం ఇలా వచ్చేస్తే అటాచ్డ్ బాత్రూమ్ అనమాట.
attach.
ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్. లోపలికి వస్తే కిడ్స్ బెడ్రూమ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా చేశారో. కిడ్స్కి బాగా ఇష్టమైన కలర్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా తెరామోర్ వాళ్ళ ఇన్ హౌస్ ఇంటీరియర్స్ అనమాట. సో ఇక్కడికి వస్తే చిన్న Powder room. So మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్ కిడ్స్ కూడా. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేస్ ఉంది చూడండి. మీకు సిక్స్ బై సిక్స్ కాట్ వచ్చిన తర్వాత కూడా చాలా స్పేస్ వచ్చేసింది ఆల్మోస్ట్. అండ్ లెఫ్ట్కి వచ్చేస్తే ఆపోజిట్లో మళ్ళీ ఇంకొక గెస్ట్ బెడ్రూమ్. సో ఇది కూడా కొంచెం బాగా నీట్గా స్పేస్ స్పేషియస్గా ఉంది. అట్ the same time మీరు ఇక్కడికి వస్తే బాల్కనీస్ కూడా బాల్కనీస్ కూడా చాలా స్పేసియస్గా ఉన్నాయండి. టెన్ ఫీట్ ట్వెల్వ్ ఫీట్ ఉన్నాయి. సో మొత్తం హై రైజ్ కాదు, ఫైవ్ ఫ్లోర్స్ అంతే.
ఐదు
ఎందుకు ఈ- ఈ కాన్సెప్ట్ పెట్టారు?
అందుకే అడిగాను మిమ్మల్ని, ఇది ఎంత స్క్వేర్ ఫీట్ ఉండొచ్చు అని.
ఇది యూజువల్గా మనం ఓఆర్ఆర్లో ఉన్న హై రైజ్ కమ్యూనిటీలో కొనాలన్నా లేకపోతే సిటీ కమ్యూనిటీలో కొనాలన్నా దీన్ని ఒక two thousand two hundred two thousand hundred two thousand దాకా దీన్ని మొత్తం కలిపి మన మీద వేసేస్తారు మరి నాకు తెలిసినంత వరకు.
మనది అన్నీ కలిపి sixteen hundred square feet is what this flat is.
ఈ ఫ్లాట్ sixteen hundred అయితే ఓకే
Yes, sixteen hundred. ఎలా అంటే because మీరు అడిగారు కదా, it is just five floor, so undivided share ఎక్కువ అండ్ కామన్ స్పేసెస్ తక్కువ. అండ్ మనం వీలైనంత వరకు చెప్పాం కదా, we want to price it very responsible. So whatever is the common area అంత మాత్రమే లోడ్ చేసి వీలైనంత వరకు వాల్స్ లోపలికి వచ్చేలాగా కస్టమర్ యూజ్ చేసుకునే విధంగా we have planned it.
Okay సో ఎన్ని ఎన్ని ఉన్నాయండి రేంజెస్?
అలా ప్లాన్ చేసాం.
అంటే ఇప్పుడు ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అన్నారు ఇంక్లూడింగ్ కామన్ ఏరియాతో.
మన దగ్గర టూ అన్నీ కలిపి sixteen hundred
Okay, so ten ninety starting,
ten ninety starting. So మన ఓవరాల్ ఏమంటారు common area is less than twenty percent కంటే తక్కువ తక్కువ.
okay తక్కువ.
సో which ఇల్లు పెద్దగా వస్తుంది.
so అప్పుడే మనకి ఇల్లు పెద్దగా వస్తుంది. ఓకే, సో టెన్ నైంటీ ఒకటి,
టెన్ నైంటీ, ట్వెల్వ్ ఫిఫ్టీ ఈ రెండు two B H Ks.
ఓకే okay
Fourteen fifty వచ్చి మనకు హైబ్రిడ్, అంటే three bedrooms two bathrooms.
okay
తర్వాత సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ ఫిఫ్టీ వచ్చి three bedrooms.
okay eighteen hundred కూడా ఉంది, eighteen fifty కూడా ఉంది.
Eighteen fifty eighteen fifty
సో ఇప్పుడు మనకు ఓవరాల్గా
but sixty percent వరకు we are at two two and half B H Ks sixty percent వరకు. Last twenty thirty percent is three B H Ks.
Okay, నా టీం ఏదో చెప్పారు తెరామోర్ స్థిరాలో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్కి two bedroom gated community sir అని. ఇది కొంపతీసి నలభై ఐదు లక్షలకి
అది అంటే థౌజండ్ నైంటీ ఆల్మోస్ట్ నలభై ఐదు లక్షలకే వస్తుంది ఒక బెడ్రూమ్ తీసేస్తే అంతే.
అంతే.
సో పెద్ద దాంట్లో డిఫరెన్స్ ఏముండదు.
ఓకే ఓకే ఇప్పుడు ఈ ఈ ఈ రేంజ్ అయితే ఎంత?
ఇది సెవెంటీ ల్యాక్స్ లోపు వస్తుంది
డెబ్బై లక్షలకే. ఓకే, విత్ ఇంటీరియర్స్ అండి?
with interiors.
With interiors.
With interior seventy లోపు వస్తుంది.
Oh my god, ఇంటీరియర్సే పది లక్షలు అవుతుంది కదా.
ఇంటీరియర్స్ మీరు పది లక్షలు అవుతుంది, మాకు ఐదు లక్షలు అవుతుంది. అంటే దీంట్లో ఇంటీరియర్స్ is not మనం ప్రాఫిట్ కోసం చేసేది కాదు, కస్టమర్కి ఎండ్ టు ఎండ్ ప్రోడక్ట్ ఇవ్వాలి. Because ఏమవుతుందంటే ఈ సెగ్మెంట్లో కొనేవాళ్ళు ఫస్ట్ టైం హోమ్ బయర్. ఇప్పుడు నేను ఫస్ట్ టైం ఇల్లు కొన్నప్పుడు నాకైన ఎక్స్పీరియన్సెస్, ఇంటీరియర్స్లో నేను నష్టపోయింది అంతా చూసి కస్టమర్కి అర్థం కాదు.
ఓకే ఓకే
Because ఒకసారి మీరు ఒక రెండు మూడు ఏళ్ళు ఉంటే కానీ మీకు ఏది పెట్టాలి ఏది పెట్టకూడదు అర్థం కాదు.
ఓకే
ఇప్పుడు మీకు ఇక్కడ వాల్ పేపర్ యూజ్ చేసాం మనం ఇన్స్టెడ్ ఆఫ్ వాల్ ప్యానలింగ్.
ఈ ఒక్క దాంట్లోనే మీకు రెండు మూడు లక్షలు సేవ్ చేయొచ్చు. బట్ ఏమవుద్దంటే రెండేళ్ల తర్వాత మీకు ఈ వాల్ పేపర్ నచ్చలేదు, ఓ ఇరవై ముప్పై వేలు పెడితే కొత్త డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే
అంటే పెయింట్ వేసుకున్నంత ఈజీగా వస్తుంది.
ఓకే
అదే వాల్ ప్యానల్ పెడితే the maintenance is high. So ఏమేమి కస్టమర్కి suggested, what will run on a long run, అవన్నీ మన మన ఎక్స్పీరియన్స్ అంతా కస్టమర్కి we are gifting.
Okay, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్కి ఇంటీరియర్స్తోనే ఇస్తారా సార్?
ఫార్టీ ఫైవ్ ల్యాక్స్కి ఇంటీరియర్స్తో ఇవ్వచ్చు, బేసిక్ ఇంటీరియర్ అంటే ఆ, మీకు ఈ సోఫాలు మంచాలు కాకుండా మిగతావన్నీ చేసేది.
అవునా? సో యాజ్ యూజువల్ నేను చెప్పింది ఇలా.
యా, కిచెన్, బెడ్రూమ్, వార్డ్రోబ్స్ అన్నీ వస్తాయి.
ఓ నలభై ఐదు లక్షలకి విత్ ఇంటీరియర్స్తో ఇల్లు వస్తే కళ్ళు మూసుకొని కొనొచ్చు సార్. ఇక్కడ ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ఒకవేళ కొనేసుకొని రెంట్కి ఇచ్చినా కానీ ఎంత ఉంది rent area?
Investment point of వ్యూలో మీరు ఇల్లు కొనేటప్పుడు రెండు విషయాలు ఆలోచించారు. సో మీరు ఒక పది లక్షలు డౌన్ పేమెంట్ కట్టారంటే, ఒక ముప్పై ఐదు లక్షలు బ్యాంక్ లోన్ వచ్చిందంటే మీకు వచ్చే E M I twenty five twenty eight thousand వస్తుంది.
అంతే,
పద్దెనిమిది వేలు ఇక్కడ రన్నింగ్ రెంట్,
పద్దెనిమిది వేలు రెంట్ ఉంది ఇక్కడ.
పద్దెనిమిది నుంచి ఇరవై, ఎందుకంటే ఇక్కడ అవైలబిలిటీ తక్కువ ఉంది యాజ్ ఆన్ డేట్.
నేను నేను రెండు ఫ్లాట్స్ కొంటాను సార్ చిన్నవి ఇప్పుడే.
తప్పకుండా.
కాదు, మనకి సిటీలో కూడా అంతే ఉంది రెంటు.
ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ అవైలబిలిటీ తక్కువ ఉంది. మీకు ఇక్కడ ఇన్స్టిట్యూట్ నల్సార్, ఐఐపి, ఆర్వీఎన్ మెడికల్ కాలేజు, ఇట్లాంటి ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నాయి, బిట్స్ ఇవన్నీ కూడా దగ్గరలో ఉన్నాయి, Near by.
Near by. Okay,
And ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు ఇల్లు డిసైడ్ చేయడానికి స్కూల్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు యాభై లక్షల ఇల్లు కొన్నారు అంటే, నలభై ఐదు యాభై లక్షలు ఇల్లు కొన్నారంటే వాళ్ళు యాభై వేల నుంచి లక్ష రూపాయలు పిల్లల ఫీజు కోసం ఖర్చు పెట్టగలరు.
ఫీజు.
They want good quality. ఈ చుట్టుపక్కల మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న కాన్వెంట్ స్కూల్స్ కానీ గురుకుల్ స్కూల్స్ కానీ ఆ బడ్జెట్లో ఉన్నాయి ఎస్టాబ్లిష్డ్గా. మీరు కొన్న ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కొన్న ఒక పది లక్షలు నెలకు రెంట్ పోనే ఒక పదివేలు, పదహైదు నెలలు కట్టుకుంటే, పదహైదు ఏళ్ళు కట్టుకుంటే you will have an asset. మీకు ఒక కోటి రూపాయల అసెట్ మీకు తెలియకుండానే జమ అయిపోతుంది.
ఓకే, డబుల్ పిల్లలకి పిల్లలకి investment పర్పస్కి.
అంతే కదా. మీరు nine percent eight eight nine percent లాగా ఇన్ఫ్లేషన్ వేసుకున్నా ఏం పెరగకపోయినా రూపీ వాల్యూని చూసుకున్నా కానీ మీకు డబుల్ అయిపోయింది.
అవును అవును అవును. నిజంగా నలభై ఐదు లక్షలతో ఇంత బాగా ఇంత లావియష్గా ఎక్కడ కూడా మనకు ఫ్లాట్స్ దొరకవు. ఇంకొకటి ఏంటంటే ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అంట. చెప్పగానే నేను షాక్ అయ్యాను. యూజువల్గా మనం చెప్పాలంటే ఇదే స్పేస్ మనం ఏ హై రేంజ్లోకి వెళ్ళినా కానీ దీన్ని ఒక two thousand five hundred square ఫీట్గానే చెప్తారు, ఎందుకంటే కామన్ ఏరియా పోయిందని చెప్తాం ఎక్కువ. కానీ ఇక్కడ మనం ఇంత లావియష్గా ఉన్నది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ విత్ ఇంటీరియర్స్తో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అంటే చాలా తక్కువ, ఆషామాషి కాదు. నిజంగా సామాన్యుని మైండ్లో పెట్టుకొని మీరు ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారండి.
అంటే మేము సామాన్యుడిగానే స్టార్ట్ చేసాం. సో మమ్మల్ని మేము దృష్టిలో పెట్టుకొని చేసాం.
సో ఫస్ట్ ప్రాజెక్ట్ అనేది ప్రజల గుండెల్లో నిలిచిపోవాలని ఈ రేట్స్ పెట్టారా?
ప్రతి ప్రాజెక్ట్ నిలిచిపోవాలని కోరుకుంటున్నాం. అంటే ఇప్పుడు మనం వెస్ట్ ఆఫ్ హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే,
సో మనం ఒక విల్లా స్టార్ట్ చేస్తున్నాం రాజేంద్ర నగర్లో.
ఎక్కడది?
సో మనము most happening Budvel, Rajendra Nagar, on the banks of the future, because river Musi regeneration is the future of Hyderabad అయితే, and then our project is the next best thing to happen.
ఇప్పుడు most happening area Budvel, Rajendra Nagar. Okay,
సో అక్కడ మనం విల్లాని ప్రైస్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు అక్కడ ఒక పెద్ద పెద్ద వెంచర్స్ లైక్ గోద్రేజ్ లాంచ్ చేశారు, వాళ్ళ అపార్ట్మెంట్ కంటే మన villa will be competitive.
ఓకే Oh same ప్రైజా?
No compromise, no compromise on the quality or anything.
అక్కడ విల్లాస్ అన్ని minimum seventeen thousand eighteen thousand ఉన్నాయి కదా స్క్వేర్ ఫీట్.
మన target is less than fifty percent of the price.
Oh my God! అంటే apartment
Nine thousand ఆ అపార్ట్మెంట్తో కంపీట్ చేయాలి.
nine thousand ten thousand.
Nine thousand ten thousand అపార్ట్మెంట్తో compete చేయాలి.
ఓ ఎలా అండి? డూప్లెక్సా?
ట్రిప్లెక్స్ లాగా.
ట్రిప్లెక్స్ ప్రీమియం.
ట్రిప్లెక్స్ అంటే ఇప్పుడు మనం దాంట్లో ఏంటంటే we have done little clever engineering. ఇప్పుడు స్పేస్ ఎక్స్పెన్సివ్ అయింది. సో హైదరాబాద్లో ఏంటంటే మనం two hundred square yards, three hundred square yards అంటేనే చిన్న విల్లాస్. బట్ అదే మీరు బెంగళూరులో తీసుకుంటే one forty four square yards is considered అంటే మంచి విల్లా అని. థర్టీ ఫార్టీ సైట్ మంచి విల్లా, పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ మంచి విల్లా, పదహైదు వందలు అయితే ప్రీమియం అని.
ఓకే
ఎందుకంటే వాళ్ళు అలా డిజైన్ చేసుకున్నారు, కిందంతా పార్కింగ్ వదిలేసి, మేడ్ రూమ్ వదిలేసి, ఓ లిఫ్ట్ యాక్సెసిబిలిటీ ఉంది, first Second third లాగా మనం యాజ్ పర్ the norms నామ్స్లో ఏవైతే ఫిట్ అవుతుందో అవి చేసి public, private and semi private zones లాగా క్రియేట్ చేస్తూ, అంటే ఆల్ ఆర్కిటెక్చరల్ ఎలిమెంట్స్ వాడుతూ ఏ ఏ రూమ్లో కూడా ఏ టైంలో కూడా మీకు చీ అంటే లైట్ బయట లైట్ ఉన్నంత వరకు మీకు చీకటి ఉండదు.
first floor, second floor, third floor. Okay ఓకే
సో అవన్నీ బేసిక్స్ అన్నీ చూసుకుంటూ that is also one project that we're పర్మిషన్ స్టేజ్లో ఉంది.
start అయింది ఆ project కూడా?
అందుకని
సో ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ అంటే నిజంగా తీసుకోవచ్చు అండి అది ప్రాజెక్ట్.
Will share మళ్ళీ మీతోనే we'll go around the project.
Okay, Teramor స్థిర. సో పేరులోనే ఉంది స్థిర, ఇల్లు అంటేనే స్థిరంగా ఉంటుంది. సో జీవితాంతం మనం ఉంటే ఇల్లు కాబట్టి దాని పేరే స్థిర అని పెట్టారు. నిజంగా ఆ పేరు పెట్టినందుకు thanks అండి. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు కూడా మరీ మరీ చెప్పారు, సామాన్యుడికి ఇంటి కల అనేది ఒక కలన్న, అలాంటిది మీరు మంచి ప్రాజెక్ట్స్ చూపించారు మాకు లాస్ట్ టైం కొంపల్లిలోనే చాలా తక్కువ రేట్లో. కాకపోతే దానికన్నా చాలా పెద్ద స్పేసియస్ ఉన్న ఫ్లాట్స్ ఇవి. అండ్ వెంటిలేటెడ్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయండి, లొకేషన్ విజిట్ చేయండి, అండ్ మోడల్ ఫ్లాట్స్ కూడా చూసుకోండి. అండ్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్కి విత్ ఇంటీరియర్స్తో తెరామోర్ స్థిర ఈ ప్రాజెక్ట్ నేము తెరామోర్ వాళ్ళు అందిస్తున్నారు కాబట్టి. అండ్ డెఫినెట్గా ఫోర్ సైజెస్ ఉన్నాయి, ఎవరైనా కానీ వచ్చి చూసిన తర్వాత ఫోర్ ఫోర్ సైజెస్ నేను చూపిస్తాను ఒకసారి, బయటికి వెళ్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ రెంట్ కూడా ఎయిటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ రెంట్ ఉంది కాబట్టి సో ఆల్మోస్ట్ మనం ఒక టెన్ ల్యాక్స్ కట్టేసి డౌన్ పేమెంట్, మిగతాది కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. హ్యాపీగా వచ్చే రెంటే ఈఎంఐకి కట్ అవుతుంది అనమాట. మనకి ఇన్ ఫ్యూచర్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత పిల్లలకి ఒక పెద్ద అసెట్ అవుతుంది అనమాట ఇది. అండ్ ఇంకొకటి
జేబీఎస్ నుంచి షామీర్పేట్.
ఇప్పుడు మెట్రో వచ్చింది. నిజంగా thank you thank you so so much అండి శరత్ గారు, మాలాంటి సామాన్యుల సొంత ఇంటి కలను నెరవేరుస్తున్నందుకు తెరామూరికి once again thank you.
Roshan గారు, మీరు సామాన్యులు అయితే ఈ ప్రాజెక్ట్ మీకు కాదండి. ఇరవై లక్షల రోలెక్స్ వాచ్ పెట్టుకున్నారు, మీ వాచ్లో మా సగం ఫ్లాట్ వచ్చేస్తుంది. సో ఇది మాలాంటి సామాన్యుల కోసం డిజైన్ చేసి.
సో ఈ వాచ్ రీసెంట్గానే తీసుకున్నాను, యుఎస్ నుంచి తెచ్చా. బాగానే కనిపెట్టారు, మీ దగ్గర ఉందా ఇది?
లేదు లేదు, ఇంట్రెస్ట్ ఉంది, ఐడియా ఉంది.
సో ఎయిటీన్ ల్యాక్స్ ఏమో పడుతుంది.
Oh, nice price.
Thank you, thank you so much.
Nice watch.
నన్ను గుర్తించకపోయినా నా వాచ్ని గుర్తించారు మీరు.
మిమ్మల్ని గుర్తించాము. వాచ్ is only, ఏమంటారు, రోషన్కి వా వాచ్కు రోషన్ వల్ల రాలేదు, వాచ్కు రోషన్ వల్ల వచ్చింది.
అయ్యో, thank you so much. నిజంగా చాలా చాలా thanks అండి. మిమ్మల్ని ఏదో పొగడాలని కాదు, చాలా మంచి ప్రైస్కి, సామాన్యులకు కూడా అందుబాటులో ఉన్న ప్రైస్కి మీరు విత్ ఇంటీరియర్స్తో నిజంగా ఎంత మంచి ఫ్లాట్స్ని అందిస్తున్నారు. అట్ the same time మిగతా సైజులు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ రేంజ్కి తగ్గట్టుగానే మీరు అందిస్తున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా తెరామోర్ స్థిర అని గూగుల్లో సెర్చ్ చేసి మ్యాప్స్లో పెట్టుకొని, సో కొంపల్లి కావచ్చు, మేడ్చల్ కావచ్చు, గచ్చిబౌలి కావచ్చు, లేకపోతే మన నానక్రామ కూడా కావచ్చు, financial district, Mallampet and I D A Bollaram, Bachupally, Miyapur వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు అనమాట మీరు అక్కడ. ఎందుకంటే మనకు ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఉంది, ఇదే మనకు పెద్ద ప్లస్ అనమాట. శుభ్రంగా హ్యాపీగా వస్తే మనకి లావిష్ లైఫ్ ఇవన్నీ పక్కన పెడితే ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్. చుట్టుపక్కల గాలి, ఎక్కడ హై రేజ్ రాదు ఇంక ఇక్కడ. సో ఫైవ్ ఫ్లోర్స్ ఉంది, సో మంచి గాలి వాతావరణం.
లేదు.
పేరెంట్స్ ఉన్న వాళ్ళైతే కొంచెం ఓల్డ్ అంటే వాళ్ళ పేరెంట్స్ ఉన్న వాళ్ళైతే వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక విలేజ్ వాతావరణం కూడా కనిపిస్తుంది మనకి. సో పొల్యూషన్లో బతుకుతున్నాం మనం, నిజంగా చెప్పాలంటే పొల్యూటెడ్ లైఫ్ అని చెప్పుకోవచ్చు. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే ఐడియా బొల్లారం దగ్గర కూడా మొత్తం కింద కూడా పొల్యూటెడ్ వాటరే ఉంది. అక్కడ చూస్తేనే మనకి కోటిన్నర రెండు కోట్లు తక్కువ లేదు. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ఫ్లాట్ సైజ్ చూసుకోండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సో మీరందరూ దీంట్లో కొనుక్కుంటారు. సో నేను కూడా ఒకటి బుక్ చేసుకుంటాను. సో అప్పుడప్పుడు వచ్చి హ్యాపీగా ఉండొచ్చు, వీకెండ్స్ వచ్చి. Thank you, thank you so much అండి.